ఉంది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్కు నోటీసులు నోటీసులు ఇచ్చొచ్చు. నిన్న ఏదో ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి నందినగర్ ఉన్నది కదా, కేసీఆర్ ఇల్లు ఉన్నది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఆయన లేకపోతే ఆ సిబ్బందికి ఈ నోటీసులు ఇచ్చేసి వచ్చారట. ఇలా పదకొండు గంటలకు, ఉదయం పదకొండు గంటలకు ఏది దీనికి హాజరు కావాలని, సిట్ విచారణకు హాజరు కావాలని చెప్పేసి చెప్పిందంట కేటీఆర్కి సంబంధించి. బీఆర్ఎస్ ఎలక్ట్రోల్ బాండ్లకు ఫోన్ ట్యాపింగ్కు లింకు. ఎలక్ట్రోల్ బాండ్లు ఎలక్ట్రోల్ బాండ్లు అంటే బీఆర్ఎస్కు అవి ఇచ్చిండ్రు కదా, ఏంటి ఎలక్ట్రోల్ బాండ్ల రూపంలో వందల వేల వందల కోట్ల రూపాయలు, ఏది పదహారు వందల కోట్ల రూపాయలు ఎలక్ట్రోల్ బాండ్ల రూపంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఈ పదహారు వందల కోట్ల రూపాయలు ఎట్లొచ్చినాయి అంటే కొన్ని ముక్కు వెండి, కొన్ని బెదిరించి, కొన్ని బ్లాక్మెయిల్ చేసి రకరకాలుగా వసూలు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో కొంతమందిని విచారిస్తే అవును మా దగ్గర ఇట్లా ఏది మమ్మల్ని భయపెట్టి తర్వాత మమ్మల్ని ఏది బ్లాక్మెయిల్ చేసి మా దగ్గర డబ్బులు తీసుకున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దానిపైన ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నట్టు. దీంతో పాటు ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి కేటీఆర్ని విచారించడానికి సిట్ రంగం సిద్ధం చేసింది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు రమ్మని చెప్పిందట. ఫార్మా, IT వ్యాపారవేత్తల నుంచి వందల కోట్ల రూపాయల విరాళాలు తీసుకున్నారు. బాండ్ల కొనుగోలు చేసిన వారి వివరాలు ట్యాపింగ్ లిస్టులో ఉన్నాయి. ఇక సంధ్యా కన్వర్షన్ శ్రీధర్రావు నుంచి పదమూడు కోట్ల రూపాయల బాండ్లు తీసుకున్నారట. ఏది బ్లాక్మెయిల్ చేసి రాయించుకున్నారని చెప్పేసి ఇప్పటికే శ్రీధర్రావు ఆరోపించిండు. అయితే ఇక్కడ ఈ వ్యాపారవేత్తల నుంచి బాండ్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్లో ఉన్నాయట. కొన్ని వందల వేల ఫోన్లు ట్యాప్ చేసింది కదా, ఆ లిస్టులో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏం కథ మొత్తం కూడా అవన్నీ వివరాలు తీసుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళతో పైసలు ఇస్తావా, లేకపోతే నీ పని చేస్తాం, నీ పైన మొత్తం రైడ్ చేపిస్తాం, నీ ఆస్తులను అటాచ్ చేస్తామని చెప్పేసి ఇట్లా బెదిరించి తీసుకున్నారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. బ్లాక్మెయిల్ చేసి రాయించుకున్నారని ఇప్పటికే శ్రీధర్రావు ఆరోపణ. ఆ ఈ కోణంలో కేటీఆర్ను ప్రశ్నించేందుకు సిట్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారట. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు గురువారం సిట్ sit నోటీసులు జారీ చేసింది. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్లోని సిట్ కార్యాలయంలో హాజరు కావాలని ఆదేశించింది. నోటీసులు ఇచ్చేందుకు హైదరాబాద్ నందినగర్లోని కేటీఆర్ ఇంటికి వెళ్లిన సిట్ బృందం ఆయన అందుబాటులో లేకపోవడంతో వ్యక్తిగత సిబ్బందికి నోటీసులు అందించింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన నమోదైన crime number two forty three by two thousand twenty four కేసులో దర్యాప్తు జరిగిందని, ఇందులో వెల్లడైన అంశాల ప్రకారం మీ పాత్రకు సంబంధించి విచారణ జరపాల్సి ఉంది అని నోటీసులో పేర్కొన్నారు. సెక్షన్ వన్ సిక్స్టీ సిఆర్పిసి ప్రకారం దర్యాప్తు అధికారి జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ముందు హాజరు కావాలని తెలిపారు. అయితే నోటీసు తీసుకున్న తర్వాత ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే చట్ట ప్రకారం చర్యలుంటాయని కూడా కేటీఆర్ను హెచ్చరించిందట సిట్టు. ఈ నేపథ్యంలో మొత్తం మీద ఇవాళ కేటీఆర్ పోతాను కూడా చెప్తా ఉన్నాడు. నేను పోతా, పోయి నేను ఏది బరాబర్ చెప్తా ఈ లొటపీస్ కేసు అని చెప్పేసి అంటున్నాడు కేటీ రామారావు. లొటపీస్ కేసా లేకపోతే మరి అసలు కేసా, లేకపోతే ఇంకేమైనా మరి మిలాఖత్ అయిపోయి మరి క్లోజ్ చేసుకుంటారా? ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పూర్తిగా ఆధారాలు ఉన్న తర్వాత కూడా ఒకవేళ వీళ్ళు బయటపడరు అనుకో, బయటపడరంటే అక్కడ సిట్టు విఫలమైనట్టు అవుతుంది, లేకపోతే ఇక్కడ ప్రభుత్వం లాలూచి పడ్డట్టు అయిపోతుంది. మరి ఏం చేస్తారో చూడాలి. తీసుకొచ్చి అయితే మంచిగా అట్లా చేస్తున్నాం ఇట్లా చేస్తున్నాం అని చెప్పేసి మన హరీష్ రావుని తీసుకొచ్చారు, ఇవాళ కేటీఆర్ని తీసుకొచ్చారు. కానీ నిజంగా విచారణ చేసి నిజంగా మరొకవేళ వీళ్ళ తప్పు తేలిన తేల్చి మరి శిక్ష విధిస్తారా అనే విషయం పైన మనం క్వశ్చన్ మార్కు చూడాలి ఏం చేస్తారో.